విద్యా వైద్యానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించిన హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ. విద్యా వైద్యానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ తెలంగాణలో ఆలయాల అభివృద్ధి పార్టీలకు అతీతంగా జరగాలని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆకాంక్షించారు. జగదేవ్పూర్ మండలం తీగుల్ నర్సాపూర్లోని కొండపోచమ్మ ఆలయంలో మొక్కులు చెల్లించుకొని కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేసి బీజేపీ శ్రేణులు నిర్వహించిన తులాభారం కార్యక్రమంలో పాల్గొన్నారు. కురుమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు బండారు దత్తాత్రేయ. ఉమ్మడి మెదక్ ఎంపీ రఘునందన్ రావులు మాట్లాడుతూ కొండపోచంపల్లి తల్లిని దర్శించుకున్నందుకు పవిత్రుడనయ్యానని భావిస్తున్నానని పేర్కొన్నారు. కొండపోచమ్మ ఆలయానికి చాలా విశిష్టత ఉందని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడంలో దేవాలయాల అవసరం ఎంతో ఉందని ఆయన పేర్కొన్నారు. సమాజానికి సేవ చేసే బాధ్యత కూడా నాకు ఉందని, అన్నింటికన్నా ముఖ్యమైనది విద్య అని, ఎవరెన్ని డబ్బులు ఇచ్చినా మన దగ్గర ఉండవు, కానీ విద్య మనం ఉన్నంత వరకు ఉంటుందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందజేస్తానని తెలియజేశారు.
సరైనటువంటి నిధులు కూడా ఇప్పించాల్సిందిగా కూడా మీ ద్వారా మేము ప్రభుత్వానికి వేడుకుంటా ఉన్నాం. ఇలా చాలా కార్యక్రమాలు ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో బీసీ కులగణన జరుగుతున్నప్పుడు అస్తవ్యస్తంగా అక్కడ కురుమల జనాభా ఎంత ఉందో కూడా స్పష్టంగా లేకుండా ఉన్నది. దీనికి మన రఘునందన్ రావు గారు కూడా ప్రతి పార్లమెంట్లో కానీ ప్రెస్లో మీడియాలో మాట్లాడినప్పుడు కానీ కురుమల పక్షాన ఉండి వీరి జనాభా పక్షంగా వీరికి న్యాయం అయ్యే విధంగా కూడా మా తోడు నీడగా ఉంటూ అనేక సమస్యల్లో మాతోటి కలిసి పోరాడేటువంటి మాకు పెద్ద కుర్మ.
నేను కోరవెల్లి దేవాలయం కూడా దర్శనం చేసుకుని కుటుంబంలో చాలా సంవత్సరాలు నేను కొండపోచమ్మకు వచ్చింది మా అమ్మ చిన్నప్పుడు తీసుకొని వచ్చాను. తర్వాత నేను ఎన్నోసార్లు అనుకున్నాను కానీ రాలేకపోయాను. కానీ ఈరోజు కొప్పల ప్రసాద్ గారు తప్పకుండా రావాలని కోరినందుకు, అలాగే మా శ్రీమతి గారికి మొక్కు చెల్లించాలన్నందుకు నేను మన యొక్క ఈ కొండపోచమ్మ యొక్క దర్శనం చేసుకొని చాలా పవిత్రుడైనా అని నేను మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తాను.
అలాగే పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, వారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మొత్తం జిల్లా కూడా నా వెంట ఉండి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మిత్రుడు కమల్ ప్రసాద్ గారు, శ్రీ బైరి శంకర్ గారు మరియు ఐలయ్య గారు, మహేంద్ర గారు, రమేష్ గారు, మిగతా అనేక మంది పేరున్నారు. అలాగే ఈ దేవాలయాలు అంటే కొమురవెల్లి కానీ కొండపోచమ్మ కానీ ఇవి ప్రాచీనమైన దేవాలయాలు. వీటికి చాలా విశిష్టత ఉంది. ఇవి ఒక శక్తిపీఠాలా ఉంటాయి. కాబట్టి వీటిని తప్పకుండా అభివృద్ధి చేసుకోవాల్సి వస్తుంది. దీని ద్వారా భక్తుల యొక్క సౌకర్యాలు. అలాగే నేను కోరుకునేది ఒకటే ఒకటి, మనం ఎప్పుడు కూడా భక్తి అనేది మనస్ఫూర్తిగా ఉండాలి. మన హిందూ ధర్మాన్ని రక్షించడానికి దేవాలయాలు ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి వీటి పరిరక్షణ, వీటి పవిత్రత రాజకీయాలకు అతీతంగా అవసరం. రాజకీయాలకు సంబంధం లేకుండా ఇవి చాలా పవిత్రంగా ఉండాల్సి వస్తుంది. అలాగే ఈరోజు మన కుటుంబ సంఘం మిత్రులు నన్ను ఇక్కడ సన్మానించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే నేను కూడా ఈ సమాజం తెలిసిన కాబట్టి నా విద్యుత్ తరం నుండి ఈ సమాజానికి సేవ చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను. అలాగే నేను కోరుకున్నది ఒకటే, సంఘంలో అందరూ కూడా కలిసికట్టుగా ఉండాల్సి అవసరం. అలాగే ఎవరైనా గొర్రెలు ఇస్తా అంటే గొర్రెలు తీసుకోండి, ఇస్తే నేను వద్దాను. కానీ మనకు కావాల్సింది ఏంటంటే విద్య. అన్నిటికన్నా ముఖ్యమైనది విద్య. విద్య వల్లనే మన సమాజం చాలా అభివృద్ధిలోకి వెళ్తుంది, ఉన్నత పదవి వస్తుంది. కాబట్టి విద్య అత్యంత ప్రాముఖ్యమైనది. ఎవరైనా పైసలు ఇచ్చినా అవి మన దగ్గర ఉండవు, అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. కానీ మనకు మిగిలేది మన విద్య. ఈ విద్య వల్ల నైపుణ్యం నేర్చుకొని ఉపాధి కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కూడా ఈ విద్య వైద్యం మీదనే ఆధారపడుతుంది. అందుకని మా అందరం కూడా కుటుంబ సంఘం మిత్రులు నేను కోరుతున్నాను, మీ పిల్లలను ప్రత్యేకించి ఆడపిల్లలను బాగా చదివించాలని, దానికోసం నేను అవసరమైతే హాస్టల్ నిర్మాణాన్ని కూడా నేను తోడ్పడతానని నేను హృదయపూర్వకంగా ఆడపిల్లలను చాలా ముందు మనం పోయి అలాగే ఇక్కడ చివరిగా ఈ యొక్క దేవాలయం, కొండపోచమ్మ దేవాలయం, ఇక్కడ కావాల్సిన భక్తుల సౌకర్యాలు నాకు కొంత వివరణ ఇచ్చారు. వాటిని పరిశీలించి నా వంతు సహాయాన్ని నేను తప్పకుండా అందిస్తానని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తప్పకుండా మీరు అడిగినట్టు ఇక్కడ నా టెన్యూర్లో ఒక ఫంక్షన్ హాల్ అయితే నిర్మించి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అది ఎంపీ ల్యాడ్స్ నుంచి అయితేనా పీపీపీ నుంచి తీసుకొస్తామో తెలియదు కానీ తప్పకుండా కొండపోచమ్మ దేవస్థానం ఆవరణలో మీరు సరి అయినటువంటి స్థలం ఇచ్చి సంబంధిత ఏఈ గారితో ఒక ఎస్టిమేషన్ వేపిస్తే తప్పకుండా మీ కళ్యాణ మండపం నిర్మాణానికి సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులు బింగి స్వామి గారు ఏదైతే కుర్మ సోదరులకు సంబంధించిన సమస్యల్ని ఇప్పుడు ప్రస్తావించడం జరిగిందో, గవర్నర్ గారి సహకారంతో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీ కులవృత్తిని గొంగడిని మర్చిపోవద్దు. భవిష్యత్తులో దీన్ని గొంగడిని ఎక్కడికైతే బార్డర్లో పోరాడేటువంటి సైనికుల దాకా దీన్ని కొంచెం పాలిష్ చేసి పంపించడానికి ఉన్నటువంటి అవకాశాన్ని పరిశీలిద్దామని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి కుర్మ బాంధవులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై కుర్మ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.